Friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు పచ్చి గుగ్గుళ్ళతోటే కర్రీ చేసి చూపించబోతున్నాను. ఈ పచ్చి గుగ్గుళ్ళని మీలో ఎంతమంది చూశారు? నేనైతే ఇదే మొదటిసారి చూడటము. మార్కెట్లో ఉన్నాయి, తీసుకొచ్చాను. వీటి లోపల గుగ్గుళ్ళు ఉంటాయి. మనకి బయట మార్కెట్లో అయితే ఎండినవి దొరుకుతాయి కదా, నేను ఇదైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ పచ్చి గుగ్గుళ్ళు ఒక్కో దాంట్లో రెండు ఉన్నాయి, ఒక్కో దాంట్లో ఒకటి కూడా ఉంది. ఇవి చిన్న చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. ఈ కట్ట మొత్తం నాకు థర్టీ రూపీస్ పడింది. ఈ కట్టలో నుంచి మొత్తం ఒలిచేసరికి ఒక కప్పు గుగ్గుళ్ళు వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో, గ్రీన్ కలరు. అసలు నేను ఇదే ఫస్ట్ టైం చూడటము. ఈ కప్పు వచ్చాయి కదా, వీటిని కర్రీ చేసేద్దాము. నేను రెగ్యులర్ చోలే కర్రీ చేస్తాను కదా, అలాగే చేశాను. కుక్కర్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు లవంగాలు, ఒక నల్ల ఇలాచి, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత ఇందులోకి ఒక half teaspoon ginger garlic paste వేస్తున్నాను. వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించేసుకోవాలి. ఇలా ఒక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఒక రెండు టమాటోలని వేసేసుకోవాలి. వీటిల్ని కూడా మంచిగా సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇలాగా టమాటాలు బాగా మెత్తబడేంత వరకు వేయించేసుకున్న తర్వాత ఇందులోకి మనం పచ్చి గుగ్గుళ్ళు చే ఒలిచి పెట్టుకున్నాం కదా, ఆ గుగ్గుళ్ళు మొత్తం వేసుకోవాలి. నేను గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం నేను ఒక పొటాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ పొటాటోని కూడా వేసేసుకొని బాగా ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ చోలే మసాలా, ఒక half teaspoon garam masala powder కూడా వేసేసుకొని వీటిని అన్నిటినీ చక్కగా నూనెలో బాగా వేయించేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలా అంతా బాగా కుక్ అయ్యేలాగా అంతా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుతూ వేయించుకున్న తర్వాత ఇందులోకి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేశాను. కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. రెగ్యులర్గా అయితే ఒక ఐదారు విజిల్స్ పెట్టుకోవాలి. వీటికి అంత అవసరం లేదు, ఒక మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. చాలా సాఫ్ట్ అయిపోయాయి. అసలు చూడండి, ఇలా పట్టుకుంటేనే మెత్తగా అయిపోయాయి. మామూలుగా అయితే ఒక రెండు విజిల్స్ పెట్టుకున్నా సరిపోతుంది.
ఇది రెగ్యులర్ చోలేగా కాకుండా కొంచెం టేస్ట్ కొంచెం లైట్గా వేరియేషన్ ఉంది. మామూలుగా అయితే స్వీట్గా ఉంటాయి చోలేలు, కొంచెం ఇది లైట్గా స్వీట్నెస్ అనేది కొంచెం తక్కువగా ఉంది. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని చపాతీతో పాటు సర్వ్ చేసుకోండి. మీకు ఈ పచ్చి చోలేలు దొరికితే తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. సీజన్ కదా, వచ్చినవన్నీ తినాలి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank.